హలో అండి, నమస్తే. నేను Srilaxmi. Welcome back to our channel Srilaxmi Yepuri. Six months నుంచి మేము మా విలేజ్కి అయితే వెళ్ళడం కుదరలేదండి. చాలా సిచ్యువేషన్స్ వల్ల వెళ్ళలేకపోయాము. ఫైనల్లీ మా ఇంట్లో మా అత్తయ్య గారు వాళ్ళు ఉప్పలమ్మని చేస్తున్నారు. సో అందుకని వెళ్ళాము. ఉప్పలమ్మ అంటే అమ్మవారు. మీలో ఎంతమందికి ఈ అమ్మవారి గురించి తెలుసు, ఇలా చేసుకుంటారని ఐడియా ఉందో నాకు ఒక కమెంట్ చేయండి. నాకైతే బిఫోర్ మ్యారేజు ఉప్పలమ్మ అనే పేరు తప్ప, అమ్మవారు అనేది తప్ప ఎలా చేస్తారు, ఏం చేస్తారు అనేది తెలీదు. వన్స్ మ్యారేజ్ అయిన తర్వాత మా హస్బెండ్ వాళ్ళ ఇంట్లో చేస్తున్నారు కాబట్టి నేను తెలుసుకున్నాను. పేరెంట్స్ది ఆంధ్ర సైడు, సో మా వైపు అయితే ఎక్కువగా నేను చూడలేదు, అందుకని నాకు తెలియదండి. ఇక్కడైతే నేను మార్నింగ్ త్రీ థర్టీకి లేచాను. ఇంకా మా అత్తయ్య గారు వాళ్ళైతే మార్నింగ్ టూ థర్టీకో త్రీకో లేచారు. నేను త్రీ థర్టీకి లేచాను. మా ఆడపడుచు వాళ్ళు ఇంకా చాలామంది వచ్చారు, బట్ నేను కొంతవరకు మాత్రమే షూట్ చేయగలిగాను. నేను త్రీ థర్టీకి లేచి హెడ్ బాత్ అంతా చేసేసి పూజ చేశాను నేనే. నెక్స్ట్ మా అత్తయ్య గారు ఇలా పరవన్నం చేశారు. ఉప్పలమ్మకి ఇలా చేసి పెడతారంట. యాక్చువల్గా అయితే ఇలా నైవేద్యం చేసినవి ఉప్పలమ్మ వరకే చేస్తారంట, వేరే ఏ దేవుళ్ళకి వడ్డించరంట, I mean నైవేద్యం పెట్టరంట. సో నేను అది ఒక పాయింట్ తెలుసుకున్నాను. ఉప్పలమ్మకి చేసినవి మాత్రము ఉప్పలమ్మకి పెడతారు, వేరే ఏ దేవుళ్ళకి నైవేద్యము పట్టరంట. ఓన్లీ నైవేద్యము అక్కడ పూజకి సంబంధించిన ఏ సామాగ్రి అయినా అమ్మవారికి సంబంధించినవి మాత్రమే అమ్మవారికి వాడతారు. అండ్ అమ్మవారికి తెచ్చినవి వేరే ఏ దేవుళ్ళకి యూజ్ చేయరంట. వచ్చేసి మార్నింగే యాదవులు ఉంటారు కదా, సో వాళ్ళల్లో ఇలా ఉప్పలమ్మని పూజించే వాళ్ళు సపరేట్ ఉంటే వాళ్ళు వచ్చారు ఒకళ్ళు. సో అక్కడ మేము ఉప్పలమ్మకి సపరేట్గా చిన్నగా టెంపుల్ లాగా కట్టారు. అంతకుముందు వేరే ప్లేస్లో ఉండేది. అది నార్మల్గా ఇలా స్టోన్స్ పెట్టి టెంపుల్ లాగా కాకుండా ఉంది నా మ్యారేజ్ అయిన ఇయర్. ఇంట్లోకి ఎంటర్ అయ్యే ఎంట్రన్స్లోనే ఇలా అమ్మవారి గుడి చిన్నగా పెట్టారు. సో ఇలా ఉప్పలమ్మని చేసినప్పుడు మొత్తము టెంపుల్ ఆ గుడిని మొత్తం క్లీన్ చేసి మా మావయ్య అయితే దానికి సున్నము శుద్ధ ఉంటుంది కదా, దాన్ని వాటర్లో నానబెట్టి శుభ్రంగా అప్లై చేస్తున్నారు. సో that దానికి నీట్గా కనిపించడానికి టెంపుల్ లైక్ పెయింటింగ్ అనమాట. ఆ పెయింటింగ్ అంతా డ్రై అవ్వగానే మా అత్తయ్య గారు కుంకుమ బొట్లు పెడుతున్నారు. సో మొత్తానికి అలంకరణ లాగా చేస్తున్నారు, అలంకరిస్తున్నారు. ఇక్కడ అంతకుముందు అంటే లాస్ట్ ఇయర్ ఉప్పలమ్మని పెట్టుకుంటే ఏవైతే లోపల టెంపుల్లో ఉన్నాయో అవన్నీ బయటికి ఈ తీశారు ఈ అంకుల్. బయటికి తీసేసి మొత్తము అమ్మవారి టెంపుల్ని క్లీన్ చేసి శుభ్రపరిచారు. నెక్స్ట్ అక్కడ కావాల్సిన సామాగ్రి అంతా సిద్ధం చేస్తున్నారు పూజకి కావాల్సినవన్నీ. అండ్ ఇంకా ఇక్కడ తోరణాలు అంటే కంకణాలు ఉంటాయి కదా, అవి కూడా ప్రిపేర్ చేస్తున్నారు. నాకు కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపించింది, ఎందుకంటే నేను లాస్ట్ టైము చూశాను కానీ ఎర్లీ మార్నింగ్ కదా, ఇదంతా మిస్ అయ్యాను.
సో ఈసారి అయితే మొత్తం నీట్గా దగ్గరుండి ఏమేం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అనేది క్లియర్గా చూస్తూ నేర్చుకుంటూ అలా వీడియో అనేది షూట్ చేశారు. పూజ అంతా చేసి బయటకు వచ్చేసరికి ఫోర్ ఫోర్ థర్టీ అలా అయింది ఇక్కడ టైము. సో చీకటిగానే ఉంది, చాలా డార్క్గా ఉంది కదా, సరిగ్గా కనిపించట్లేదు కూడా, లైటింగ్ కూడా తక్కువగా ఉంది. అండ్ ఇక్కడ ఉప్పలమ్మ ముందు ఒక గోయిలాగా తీశారు. సో దాన్ని తీయడానికి ఇలా గుణపము అండ్ గడ్డపార, పార అంటారు కదా వీటిని, మీరేమంటారో, సో వాటిని కూడా పూజించి వాటికి కూడా కంకణాలు కడుతున్నారు. అండ్ ఎక్కడైతే గోయి తవ్వుతారో అక్కడ నేలపైన ఆ భూదేవికి పూజ చేసినట్లుగా పసుపు కుంకుమ వేసి రెండు అగరవత్తులు వెలిగించి నమస్కరించుకొని ఆ తర్వాత అక్కడ గొయ్యి అనేది తవ్వుతున్నారు. ఏమైనా పల్లెటూరును మించింది లేదేమో కదా, అంత అర్లీ మార్నింగ్ ఆ కోడి పుంజు సౌండ్ చూసారా, అలారం లాగా ఎంత బాగా కూస్తున్నాయో. అండ్ పిచ్చుకలు, చిన్న చిన్న బర్డ్స్ సౌండ్స్ చాలా బాగా అనిపించింది మార్నింగ్ మార్నింగ్ ఆ సౌండ్స్. బట్ వీడియోలో అంతా సౌండ్ రికార్డ్ అవ్వలేదు. ఇక్కడ గోయి ఎందుకంటే వచ్చిన వాళ్ళందరూ భోజనం చేస్తారు కదా, చాలామంది గెస్ట్ని పిలిచారు. ఆల్మోస్ట్ నాకు తెలిసి hundred to one fifty members ఆ రోజైతే ఫుడ్ తిన్నాము మేము. సో అందరూ ఏదైతే తింటున్నారో అవన్నీ ప్లేట్స్ కానీ గ్లాసెస్ కానీ హ్యాండ్ వాష్, ఈవెన్ ఏది ఉప్పలమ్మకి పేరు మీద ఆ రోజు యూజ్ చేసినా అవన్నీ ఆ గోతిలోనే వేసి మళ్ళీ క్లోజ్ చేయాలి. నెక్స్ట్ మార్నింగ్ మార్నింగ్ కాబట్టి వాళ్ళు టీ అడిగితే నేను వెళ్ళి టీ చేసి తీసుకొచ్చాను. సో అంతా ఒకసారి టీ తాగేసాము. నెక్స్ట్ ఇక్కడ మా మావయ్య గారు ఆ దీపం వెలిగిస్తున్నారు, అఖండ జ్యోతి అంటారు కదా. సో ఆ దీపము చెప్పారు మన లాస్ట్ అంటే ఏదైతే ఉప్పలమ్మ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకున్నాము అమ్మవారిది పూజ అనేది, అది కంప్లీట్ అయ్యి నైట్ ఏ టైం అయినా కూడా అంతా క్లోజ్ అయ్యి ఆ అఖండ జ్యోతిని లోపల పెట్టే వరకు జ్యోతి అనేది వెలుగుతూనే ఉండాలి, కొండెక్కనియొద్దు అని చెప్పారు ఆ వచ్చిన అద అంకుల్ ఉన్నారు కదా వారు. అండ్ మా మావయ్య గారు వాళ్ళకు కూడా తెలుసు, బట్ నేను ఒకసారి మెన్షన్ చేస్తున్నాను, మీలో ఎవరైనా తెలుసుకుంటారు కొత్తవారు నాలాగే ఉండి ఉంటే అని. నెక్స్ట్ ఉప్పలమ్మ వారు అమ్మవారు అంటేనే పసుపు కుంకుమ గాజులు బొట్టు తాళిబొట్టు ఇలా ముత్తైదుకు సంబంధించినవన్నీ ఉంటాయి కదా. అమ్మవారు అంటేనే గొప్ప దేవతావరం. సో ఆ అమ్మవారికి ఏవైతే అలంకరణకి వాడారో పూజలో లాస్ట్ ఇయర్ యూస్ చేసిన ఐటమ్స్ అన్నీ ఇలా ముందు గొయ్యి తవ్వారు కదా, ఆ గోతిలోనే వేసేసారు, ఎక్కడ బయట అనేది పాడేయకూడదంట. సో లాస్ట్ ఇయర్ ఏమైందంటే ఇప్పుడు ఏదైతే గోయి తవ్వారో దానికి కొంచెం ఫ్రంట్ అంటే ఒక నాలుగైదు అడుగుల ముందు అయితే తవ్వి వేశారు.
మళ్ళీ అక్కడే తీయకూడదో తీయచ్చో తెలీదు, బట్ తీయడం ఎందుకు అని ఫ్రంట్ అమ్మవారికి ముందు గొయ్యి అనేది తీశారు. నెక్స్ట్ అనేది మేకని బలి ఇచ్చారు. అమ్మవారు కొంతమంది దేవతలకి ఇలా బలి ఇస్తుంటారు కదా, కోళ్ళు కానీ మేకలు కానీ. మా వరకు అయితే ఇక్కడ మేకని బలి ఇచ్చారు. మేక ఎప్పుడు జడతా ఇస్తుందంట. ఈసారి కొద్దిగా లేట్ అయింది మరి. సో ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే టైం తీసుకుంది. అమ్మవారికి ఏం తక్కువైందో అని వచ్చిన వాళ్ళమంతా మంచిగా దండం పెట్టుకున్నాము, అమ్మ చల్లగా చూడాలి, ఇలా జడతా ఇవ్వమ్మా అని. సో జడతా ఇవ్వగానే ఆ మేకని తీసుకెళ్ళి ఇంకా కట్ చేశారు. ఇంకా తెల్లారిపోయింది. సో మేక జడతా ఇవ్వలేదు, తెల్లారుతుంది అసలు ఏంటి అని ఒక్క నిమిషం పాటు అందరం చాలా టెన్షన్ పడ్డాము. ఏమైనా మిస్టేక్ చేసామా అమ్మ క్షమించు అని చాలా వేడుకున్నాము.
నేను మనుషుల్ని పెట్టినా, ఓన్లీ వంటలే.
ఫైనల్లీ మేక అయితే జడతా ఇచ్చింది. సో ఇది బలించడం అనేది రాంగో రైటో నాకైతే తెలీదు, బట్
ఉందనుకుంటా కర్రీ కుక్కర్ ఉంది కానీ ప్రెషర్ పోయింది.
అడగండి కొంచెం దాన్ని ఒకదాన్ని
ప్రతి ఒక దాని వెనక సైంటిఫిక్ రీజన్ అనేది ఉంటుంది కదా. సో దీని వెనక ఏ మర్మం ఉందో మనకి తెలీదు. వెనకటి నుంచి వస్తున్నవి ఫాలో అవడంలో తప్పు లేదు అని నా ఒపీనియన్. మోస్ట్లీ విలేజెస్లో, పల్లెటూరులో ఏ ఫంక్షన్ అయినా ఏ
మీరు ఎక్కడ వేసినా అక్కడ అయిపోయిందా? కడక్కల్లా
కడగాలి.
పూజలైనా ఇలా భోజనాలు అంటే టెంట్ వేయడం కంపల్సరీ కదా.
కడిగి తర్వాత నీరు వచ్చి పులుసు అయిద్ది.
అలా టెంట్ వేస్తేనే ఇంటికి చాలా అందం వచ్చేస్తుంది.
ఫ్రై చేయాలంటే ఇప్పుడు వేయాలి.
సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మటన్ చేస్తున్నారు వంట ఆంటీ.
ఉప్పు, కారం, పసుపు, అల్లం, ధనియాల పొడి, కొత్తిమీర.
వంటలు అయితే చాలా బాగా కుదిరాయి. మే మా ఇంట్లో మోస్ట్లీ అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో ఏ ఫంక్షన్స్ అంటే బర్త్డే ఇలా ఏ చిన్న అకేషన్ అయినా పెద్ద అకేషన్ అయినా వంట వాళ్ళు అవసరపడితే ఇక్కడ వంట చేస్తున్నారు కదా వీళ్ళనే పిలిపిస్తారు. నాన్ వెజ్ అయితే టూ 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 గుడ్ అండి, అంత బాగా కుక్ చేస్తారు వీళ్ళు.
అంత పట్టిద్ది
సో నేను ఇక్కడ కొన్ని కొన్ని షూట్ చేశాను.
పట్టుద్ది. ఎన్ని విజిల్స్ రావాలి?
ఎనిమిది దాకా రావాల.
ఫస్ట్ అయితే మటన్ కర్రీ చేశారు, చాలా బాగా వచ్చింది.
మెత్తగా ఉడకాల.
నెక్స్ట్ బోటీ కర్రీ అండ్ తలకాయ కూర, హెడ్ మేక
తీసినాక వేపుడు చేయొచ్చు మంచిగా.
బోటి ఫ్రైయా?
హెడ్ గోట్ హెడ్ ఉంటుంది కదా అది. Next sambar, bagara rice, white rice and vegetarians ఎవరైనా ఉంటే ఇలా తినలేరు అని కొంచెం బీరకాయ కర్రీ చేశారు.
పసుపు ఏమన్నా వేయాలా? పసుపు.
నెక్స్ట్ ఇంకా చికెన్ కర్రీ, మటన్ లివర్ సపరేట్గా చేశారు. ఇలా మెనూ అయితే రెడీ అయిపోయింది. అండ్ వచ్చిన వాళ్ళందరూ ఫుడ్ తినేసి ఈవెన్ హ్యాండ్ వాష్, వాటర్ తాగిన గ్లాసెస్ అంతా పేపర్ ఐటమ్ ఏదైనా కూడా ఆ గోతిలోనే వేస్తారు. అట్లీస్ట్ నెక్స్ట్ డేకి ఏమి యూజ్ చేయకూడదు ఆ రోజు కుక్ చేసినవి. సో ఏమైనా మిగిలిపోయి ఉంటే అదే గోతిలో వేసేసి నైట్ ఆ ఊడుపు ఉంటుంది కదా గిన్నెలకి అంటు, అది కూడా వాటర్తో కడిగేసి అందులోనే వేసి మరొకసారి క్లోజ్ చేసిన తర్వాత అగరబత్తి పెట్టి సమర్పించుకొని ఉప్పలమ్మ వారి చల్లని ఆశీస్సులతో మా ఇంటి ఉప్పలమ్మ ఇలా జరిగింది. ఎప్పుడు ఉప్పలమ్మని పెట్టినా ఉగాదికి ముందు ఆదివారము పెడతారు. So thank you for watching. Please.